హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనము చేపల పులుసు రాగి సంగటి పక్కా కొలతలతో మన పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకుంటామో అదే స్టైల్లో ఈరోజు మనము ఇంట్లో తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మన పల్లెటూరులో ఏం చేస్తారంటే కట్టెల పొయ్యి మీద పెడితే మంచి టేస్ట్ వస్తుంది. మనకు సిటీలో కాబట్టి అంత సేఫ్టీ ఫుల్ ఉండదు కాబట్టి మనం గ్యాస్ మీద చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, అయినా సరే సేమ్ టేస్ట్ ఎలా రావాలో అలా తీసుకొద్దాం. మనం ఏమేమి మసాలా ఏంటనేసి ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఏంటి అదేవిధంగా మీరు కూడా ట్రై చేయండి. మన పల్లెటూరులో కట్టెల పొయ్యి మీద ఎలా వండుకుంటామో చేపల పులుసు అదే స్టైల్లో మనం కూడా తయారు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేను 2 కిలోల చేప తీసుకొచ్చా. ఇప్పుడు మనం చేప శుభ్రం చేసుకుందాం నీట్గా. చూడండి, ఆ లోన డస్ట్ అనేది ఉంది కదా, అదంతా శుభ్రంగా కడుగుదాం ఫ్రెండ్స్. చేప ముక్కలో డస్ట్ అనేది తీసాం కదా, ఇప్పుడు కాస్త కల్లుప్పు కాస్త పసుపు వేసుకొని బాగా శుభ్రంగా నీట్గా కడుగుదామండి. 1కి 2 సార్లు చేపని నీట్గా కడుక్కుందాం. ఓకే చూడండి, మనము ఈ విధంగా చేప ముక్కలు నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ చేపలకి మనము మసాలా తయారు చేసుకుందాం ఇప్పుడు. ఓకే, 4 యాలకులు, 4 చెక్క పలుకులు, 4 లవంగ మొగ్గ, చిటికెడు మెంతులు, అర స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు. ఇప్పుడు మనము ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుందాం. ఇవి మసాలాన్ని పౌడర్కి వేపుకున్నాం కదా, ఇప్పుడు మనము ఇవి పౌడర్ కొట్టుకుందాం. అలాగే 2 కిలోల చేపకి ఒక గుప్పుడు చింతపండు నానబెట్టుకుందాం. చేపలు నీట్గా కడిగాం కదా, ఇప్పుడు మనము మసాలా వేసి చేప ముక్కలు కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక అర స్పూను పసుపు, ఒక గరిటె ఆయిలు, ఉప్పు, కారం 1.5 స్పూను. ఇప్పుడు మనము చూడండి, చేపకి ఇలా మసాలా అంతా కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఉప్పు కారం అనేది చేప ముక్కకి పడుతుందన్నమాట. ఓకే, పులుసుకి ఇలాంటి ఎడల్పు గిన్నె తీసుకుంటే మనకు చేపలు అనేది విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పీస్ పీస్ అలాగే ఉంటుంది. ఓకే, ఆల్రెడీ మనము మసాలా కలుపుకునేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఒక గంటి ఆయిల్ వేసుకుందాం. ఒక అరగంట లైట్ వేడైన తర్వాత ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ నైస్గా కట్ చేసుకున్నాం. నూనె లైట్ వేడైంది. ఇప్పుడు నూనెలో వేస్తున్నా ఫ్రెండ్స్.
లైట్ ద్వారగా వేపుకుందామండి. 3 పచ్చిమిర్చి వేస్తున్నా, 2 రెబ్బలు ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నా, 2 స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. చూడ, మనకు అల్లం చిన్నులపాయ పేస్ట్ ఫ్రై అయిందండి. 2 టమాటాలు నైస్గా కట్ చేసుకొని టమాటా వేస్తున్నానండి. ఈ టమాటా కూడా ఆ పీసెస్, టమాటా పీసెస్ అది కనిపించకుండా బాగా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఉల్లిపాయ, టమోటా, అల్లం చిన్నుల పేస్ట్ ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము చాప ముక్కలు వేస్తున్నాం.
వావ్ ఫ్రెండ్స్, స్మెల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన తెలుగు వాళ్ళకి చేపల పులుసు ఒక ఎమోషన్ కదా. మా వారు రెస్టారెంట్ స్టైల్ చాలా బాగా చేస్తారండి చేపల పులుసు. రెస్టారెంట్లో అందరూ అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు పెడతారు మీరు చేపల పులుసు అని. ఈరోజైతే టైం వచ్చింది ఫ్రెండ్స్. సూపర్, మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టం. అలాగే చాలా మంది అడుగుతున్నారంట రాగి సంగటి ఎలా చేయాలి అని. ఈ కాంబినేషన్ రాగి సంగటి చేస్తాం ఫ్రెండ్స్, చాలా హెల్దీ రాగి సంగటి, చేపల పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అదిరిపోతుంది. అలాగే మా వారికి కూడా చాలా ఇష్టం చేపల పులుసు. ఇంకా చూసుకోండి, వీడియో అదిరిపోద్ది.
ఇప్పుడు మనము ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం చేపల పులుసులోకి చింతపండు గుజ్జు తీసుకుందాం. మనకు మసాలా ఉంది కాబట్టి ఈ పులుసుతో పాటు ఆ మసాలా కానీ శుభ్రంగా తుడిసి చేప ముక్కలలో వేసుకుందామండి. ఫ్రెండ్స్, మనము చేప ముక్కలు వేసుకున్నాం కదా. చేప ముక్కలు వేసుకున్నప్పుడు మనం గరిపెట్ట తిప్పకుండా ఇలా కాస్త ఎగరేసుకుందాం, ఇలా కలుపుకుందాం. ఇప్పుడు మనం ముక్కలు సరిపడా చింతపండు పులుసు వేస్తున్నానండి. మెయిన్ ఇదే, ఆ ముక్కలతో పాటు ఆ చేపలు చూడండి, చింతపండు పులుసు వేసాం కదా. ఇప్పుడు ఆ పులుసులోనే మనకు ముక్క అనేది మునగాల, ప్లస్ ముక్కతో పాటు గుజ్జుతో పాటు ఉడకాల ముక్క. చూడండి, ఇప్పుడు ఆ టేస్ట్ అనేది ముక్కగా పడుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకు. ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను నేను. మనం ముందుగా ముక్కల్లో కలిపేటప్పుడు కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ పులుపును డామినేట్ చేయాలంటే కారం ఇంకొంచెం వేసుకోవాలి మనం. ఓకే ఫ్రెండ్స్, ఒక స్పూను కారం వేస్తున్నాం. మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాం ముక్కలు.
సూపర్ సూపర్ స్మెల్ వస్తుంది. చూడండి చూడండి, మనకు చేపల పులుసు ఉడికేటప్పుడు ఎటువంటి టైంలో కూడా గరిట అనేది పెట్టకూడదు. క్లాత్ తీసుకొని ఇలా మనము ఇలా తిప్పుకోవాలండి గరిట గిన్నె. చూడండి, అప్పుడు మనకు పీస్ అనేది విరక్కుండా నీట్గా ఉంటుంది.
హలో, ఎంతవరకు వచ్చింది పులుసు?
హ్యాపీ దీపావళి మామ. చేపల పులుసును చూస్తే అమ్మమ్మ హ్యాపీ దీపావళి. చూడండి చేపల పులుసు మామ. బాబా బాబా, మంచి స్మెల్ వస్తుంది.
ఫ్రెండ్స్, మా వారిని ఇంకా ఆపలేరు. చేపల పులుసు చేస్తే ఇంకా ఆనందంతో డాన్స్ కూడా చేస్తాడు.
ముక్కల వాళ్ళకి తలకాయ నాకు. తలకాయ మనకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచే తలకాయలు బాగా తినేవాడినండి.
చేపల పులుసు చేస్తే మా ఇంట్లో పండగ అండి. మా వారికి ఎక్కడ లేని ఆనందం, డ్యాన్స్లు, సాంగ్స్ కూడా వస్తాయి. మీకు కూడా అంతేనా? చేపల పులుసు అంటే అంత ఇష్టమా చెప్పండి.
హ్యాపీ దీపావళి మమ్మ.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కొత్తిమీర వేస్తున్నా అండి.
చిక్కగా పడిందా?
చిక్కబడింది.
వావ్, సూపర్ బాబా. కారం పులుసు కరెక్ట్గా సరిపోయినాయండి. వాసన అయితే గుమాయించుకోతుంది. ఇంకా రాగి సంగటి అయితే ఇంకా తినడమే ఆలస్యం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసాం కదా ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మూత పెడుతున్నారు మా వారు.
చూడండి ఫ్రెండ్స్, మన రాగి సంగటికి కొలతలు కావాలి కాబట్టి ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాసు రైస్ పోస్తున్నా ఫ్రెండ్స్. ఇవి అర గ్లాసు. ఇప్పుడు మనము 1కి 2 సార్లు శుభ్రంగా నానబెట్టుకొని కడిగి నానబెట్టుకుందాం. ఎలాగంటే ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం రైస్, అప్పుడు మెత్తగా వస్తుంది సంగటి. సో 1.5 గ్లాసు మనం బియ్యం తీసుకున్నాం, నానబెట్టుకున్నాం కదా కడిగి. అయితే ఈ గ్లాస్తో నీళ్లు 4.5 గ్లాసు నీళ్లు పోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి పక్కా కొలతలతో. బాబు ఇప్పుడు నీళ్ళు పోసాం కదా, ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. రైస్ అప్పుడు బాగా నానుతుంది. ఓకే, హలో హాయ్ అండి. మనము రాగి సంగటికి రైస్ నానబెట్టుకుని అరగంట అయిందండి. ఇప్పుడు మనము రాగి సంగటి తయారు చేసుకుంటున్నాం. ఓకే, ముందుగా మనం పొయ్యి వెలిగించుకున్నాం. పొయ్యి మీద మనము రైస్ ఉడకబెట్టుకుందాం. రాగి సంగటికి రెడీ చేస్తున్నాం కదా, ఇప్పుడే పొంగు వచ్చిందండి. చూడండి, ఇప్పుడు దాకా మనము మంట హెవీ పెట్టాము కదా, ఇప్పుడు మనము సిమ్లో పెట్టుకుందాం.
మెత్తగా ఉడకాలి కాబట్టి ఇలా ఆఫ్ డౌన్ మూత పెట్టుకుందామండి. మనకు రైస్ అనేది మెత్తగా ఉడకాల. ఫ్రెండ్స్ చూడండి, మనము రేషన్ బియ్యం అయితే కరెక్ట్గా గ్లాసున్నరకి 4.5 గ్లాసులు నీళ్ళు సరిపోయాయి. మనం ఏంటంటే కొంత క్వాలిటీ రైస్ తీసుకున్నాం కాబట్టి సరిపోలేదు, ఇంకో గ్లాస్ నీళ్ళు పోస్తున్నా. అంటే మీకు కొలత వచ్చేసరికి 5.5 గ్లాసు నీళ్ళు పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మనం ఈ గ్లాస్తో 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నాం. అదే గ్లాస్తో 3/4 గ్లాసు రాగి పిండి తీసుకున్నాం. ఆల్రెడీ మనకు రైస్ మెత్తగా ఉడికిపోయింది కదండి, చూడండి బాగా మెత్తగా ఉడికింది. ఈ 3/4 గ్లాసు రాగి పిండి వేసి బాగా తిప్పుకుందాం. చూడండి, మనం రాగి పిండి వేసాం కదా, రాగి పిండి అనేది మనకు గడ్డలు కట్టకుండా రైస్తో పాటు బాగా కలుపుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మనం రాగి పిండి వేసాం కదా, ఇప్పుడు మనకు పిండి అనేది గడ్డలు కట్టకుండా రైస్తో పాటు రాగి పిండిని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఓ చిన్న తెడ్డు తీసుకొని చూడండి అలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు రాగి సంగటి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ మాత్రం మనం లేట్ చేసినా సరే రాగి పిండి అనేది గడ్డలు గడ్డలు కడుతుంది, ఉండలుండలు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనం బాగా కలుపుకున్నాం కదా. మళ్ళా మనం పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు ఒక్క మంట తగలాలండి. మళ్ళా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక 5 నిమిషాలు మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, మళ్ళా మనం ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే రాగి పిండి అనేది మనకు గడ్డలు కట్టకుండా ఉండలు కట్టకుండా ఇలా మనం రైస్తో పాటు మళ్ళా అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు సంగటి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, వా అయితే రెడీ అయింది. చూడండి, ఒక పక్కన మనము మంచినీళ్ళు పెట్టుకున్నాము. చెయ్యి ఏం చేయాలంటే తడుపుకుంటూ ముద్దలు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా ముద్దలు చేసుకుందాం. అది అట్లా చెయ్యి కంపల్సరీ నీళ్ళల్లో తడుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎంత పర్ఫెక్ట్గా రాగి సంగటి అనేది వచ్చింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. రాగి సంగటి రెడీ అయిందండి. చూడండి, అన్ని రెండు ఐటమ్స్ మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా ఫ్రెండ్స్, ఓకేనా? రాగి సంగటి అరిటాకు ఈరోజు అసలైన దీపావళి అండి నాకు నిజంగా. ఎందుకంటే నాకు చేపలంటే చాలా ఇష్టం, నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం నాకు. రాగి సంగటి చేపల పులుసు అంటే ఇంక చెప్పేది లేదు ఇంకా. అబ్బ ఫ్రెండ్స్, నాకు మా అమ్మగారు అయితే రోజు మార్చి రోజు మనకు వండి పెట్టేది.
బా, అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, సూపర్.
బా, నోట్లో నీరు ఊరుతుంది బాబా నాకు కూడా.
చేప ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. రాగి సంగటి చేపల పులుసు కాంబినేషను అదిరిపోయింది. Thank you friends.
fish ముక్క Taste చూడు బావా ఎలా ఉందో.
చేప ముక్క చూడు,
నాకే నోరు ఊరుతుంది.
ముళ్ళు
వావ్,
బా.
సూపర్ ఫ్రెండ్స్, మీరు ఇదే విధంగా మా వారు చెప్పినట్టు హోటల్ స్టైల్లో వాళ్ళ హోటల్లో లాగా చేస్తారండి. ఇదే విధంగా మీరు ట్రై చేసి చూడండి, ఇదే కాంబినేషన్లో తినండి. అసలు మీరు జన్మలో ఈ రుచి మర్చిపోలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఎంతో మంది అడిగారు ఫ్రెండ్స్ రాగి సంగటి చేపల పులుసు ఫేమస్ ఐటమ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి friends. Super.
Okay,
Thank you friends.
thank you, bye bye, happy Deepavali.